తిరుప్పావై పదకొండవ పాసురం. కట్రుక్కరవైక్కణంగల్ పలకరందు செற்றார் திரளலியச் சென்று செருச்செய்யும் குற்றமொன்றில்லாத கோவலர்த்தம் பொற்கொடியே புற்றரவல்குல் புனமையிலே போதராய் செற்றத்து தோழிமாரெல்லாரும் வந்து நின் முற்றம் புகந்து முகல் விண்ணன் பேர்பாடா சிற்றாதே பேசாதே செல்வப் பெண்டாட்டி நீ எற்றுக்குரங்கம் பொருளேலோ ரெம்பாவாய். ఓ గోపిక, నీవు ఎంతటి గొప్ప వంశంలో జన్మించావో తెలుసా? యుగానికి అర్హత కలిగించేలా చిన్న చిన్న దూడలు కలిగిన వేలాది పశువుల మందలో పాలు పితకటంలో నేర్పరులు మాత్రమే కాదు, అవసరమైనప్పుడు శత్రువుల స్థావరాలపైకి దండెత్తి వారి భుజబలాన్ని అణచగల శూరులు, ఎలాంటి దోషం లేని స్వచ్ఛమైన హృదయం కలిగిన గోపాలుని వంశంలో జన్మించిన బంగారు తీగ వంటి దానవు నీవు. నీ సౌందర్యం అద్భుతం. పుట్టలో ఉన్న పాము వంటి సొగసైన నడుము నీది. అడవినెమలి పురి వంటి అందమైన కేశపాశం నీకే సొంతం. అటువంటి నీవు ఇంకా నిద్రిస్తున్నావా? రావమ్మా, మేలుకో. చూడు, నీ బంధువులు స్నేహితులు అందరూ వచ్చి చేరారు. నీ ముంగిట నిలబడి నీలమేఘ శరీరుడైన శ్రీకృష్ణుని నామాలను నోరారా పాడుతున్నారు. ఆ కీర్తనలు నీకు వినపడ్డం లేదా? ఇంత జరుగుతున్నా నీవు కదలడం లేదు, మాకు బదులు పలకటం లేదు. సంపత్స్వరూపమైన ఓ గోపిక, నీవు ఇలా నిద్రించడానికి కారణమేంటమ్మా? ఇంతటి ఉదాసీనత నీకు తగదమ్మా. గుర్తుంచుకో, ఇది మనం ఆచరించే భవ్యమైన వ్రతం. నీవు మేల్కొని మాతో చేరితేనే దీనికి పరిపూర్ణత సిద్ధిస్తుంది. శ్రీకృష్ణుని కీర్తనలో, ఈ పవిత్రమైన వ్రతంలో నీవు కూడా భాగం పంచుకో. ఈ పాసురంలో మనం నేర్చుకోవాల్సిన విషయాలు: మొదటిది గొప్ప వంశ గౌరవం. మంచి గుణాలు, శక్తి సామర్థ్యాలు కలిగిన వంశంలో జన్మించడం ఒక గౌరవం. మన పూర్వీకుల యొక్క మంచిని నిలబెట్టుకోవడం మన బాధ్యత. సౌందర్యం యొక్క వర్ణన. ఈ పాసురంలో గోపిక యొక్క సహజమైన సౌందర్యాన్ని కవులు అద్భుతంగా వర్ణించారు. ఇది ప్రకృతి యొక్క అందానికి ప్రతీక. మూడోది భక్తియుత కీర్తనల శక్తి. శ్రీకృష్ణుని నామాలను కీర్తించడం వల్ల మన చుట్టూ ఉన్న వాతావరణం పవిత్రమవుతుంది. భక్తితో మనం పాడే పాటలు మన మనస్సుకి శాంతి కలుగు చేస్తాయి, ఇంకా దైవానికి దగ్గర చేస్తాయి. నిష్క్రియత్వం యొక్క నిరసన. మంచి జరుగుతున్నప్పుడు నిష్క్రియంగా ఉండటం తగదు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొనాలి.
వ్రత ప్రాముఖ్యత. ఈ వ్రతం యొక్క పవిత్రతని, దానిని అందరూ కలిసి ఆచరించవలసినటువంటి ప్రాముఖ్యతని ఈ పాసురం నొక్కి చెబుతుంది. ఈ పాసురం మనల్ని మన మూలాలని గుర్తుంచుకొనమని, భక్తి మార్గంలో చురుకుగా పాల్గొనమని, మంచి పనులకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండమని ప్రోత్సహిస్తుంది. తిరుప్పావైలోని ఈ పాసురం కేవలం నిద్రలో ఉన్న గోపికని మేల్కొల్పడమే కాదు, గొప్ప వంశంలో జన్మించి అద్భుతమైన సౌందర్యాన్ని కలిగి ఉన్నప్పటికీ ఆధ్యాత్మికంగా నిష్క్రియాత్మకంగా ఉన్నవారిని తట్టిలేపే ఒక ప్రబోధం. మన చుట్టూ ఉన్న ఆధ్యాత్మిక వాతావరణాన్ని, స్నేహితుల పిలుపును విస్మరించి బద్ధకంతో కాలం గడపడం తగదని గోదాదేవి స్పష్టం చేస్తోంది. వంశగౌరవాన్ని నిలబెట్టుకుంటూ శ్రీకృష్ణుని దివ్య నామాలను కీర్తిస్తూ ఈ పవిత్రమైన వ్రతంలో మనమంతా భాగస్వాములమై భగవంతుని కరుణకు పాత్రులమవుదాము. జై శ్రీమన్నారాయణ.